వందనస్తులై ఉంటున్నాం. ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారి లోకంలో ఉన్నప్పుడు ఆయన ప్రతి గ్రామమునకును ప్రతి పట్టణానికి వెళ్ళాడు. ఎందుకంటే దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించాడు. అట్లనే ప్రభు సువార్తను ప్రకటించాడు. ఈ దినాల్లో దేవుని ప్రజలైన మనం కూడా సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. మీరు అనుకోవచ్చు, సువార్త ఎప్పుడు మేము వింటానే ఉన్నాం అని, ఎప్పుడు మేము సువార్త వింటానే ఉంటున్నాం అని చెప్పి తలంచవచ్చు. సువార్త అంటే మంచి వార్త. అది ఎవరు మాట? అది ప్రభు మాట, ప్రభు మాట. అందుకని ఏదైనా రెండవ వర్తమానంలో ఒక మాట చెప్పబడింది. యేసు ప్రభువుకి చెప్పారు, ఈ సిలోయము గోపురం పడి మరి ఇలా చనిపోయారు ప్రభు అంటే, అందుకే ప్రభు ఒక మాట అన్నాడు, మీరు కూడా అంతే, వారి వలె మారు మనసు పొందకపోతే మీరందరూ ఇలాగే మరణిస్తారని ప్రభు చెప్పాడు. అంటే ప్రభు యొక్క భారం ఏంటంటే, ఒక్క పాప నశించుట ప్రభుకి కనుక నశించుట ప్రభుకి ఇష్టం లేదు. అయితే నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు లోకానికి వచ్చిన ప్రభుయే సువార్త ప్రకటించాడు. అందుకనే మారు మనసు పొందాల. మారు మనసు పొందటం అంటే మొదటి మనసు స్థితి అనేది ప్రభు సన్నిధిలో మనం ఒప్పుకోవాల. ఏంటి మొదటి మనసు అంటే పాప సంబంధమైనటువంటి మనసు, శరీర సంబంధమైనటువంటి మనసు. అందుకనే బైబిల్లో ఇద్దరు ఇద్దరు మనుషులు ఉన్నారు. ఒకళ్ళేమో ప్రకృతి సంబంధమైన మనుషుడు, రెండవది ఆత్మ సంబంధమైన మనుషుడు. ప్రకృతి సంబంధమైన మనుషుడేమో వ్యవసాయ పనుల మీద ఆసక్తి కలిగి ఉంటాడు. దేవుని ఆత్మ కార్యాల విషయంలో అతనికి ఏమి తెలియదు. కానీ ఆత్మ సంబంధమైన మనుషుడు ఉన్నాడు. ఇప్పుడు మరి ఆత్మ విషయాల మీద మనసు ఉంచుతాడు. అందుకని ఈ సమయంలో ఎల్లకాలం లోకంలో మనం జీవిస్తున్నాం. మన దృష్టి, మన గమనం అంతా కూడా గ్రామ నివాసులారా, గ్రామంలో ఉన్న ప్రజలారా, దేని మీద దృష్టి ఉంటుంది? మన మనసు అంతా దేని మీద దృష్టి ఉంటుంది? కనుక ఎప్పుడు చూసినా సరే ఈ లోక సంబంధమైనటువంటి సంపాదన మీద, ఈ లోక సంబంధమైన కార్యాల మీద, లోక సంబంధమైనటువంటి వాటి మీదే దృష్టి కలిగి ఉంటున్నాం. పర సంబంధమైనటువంటి వాటి మీద దృష్టి లేకుండా జీవిస్తున్నాం.
అందుకనే ఇంకా ప్రకృతి సంబంధ మనుషుడిగా ఉన్నావు, దేవుని యొక్క ఆత్మకార్యాల విషయంలో ఆసక్తి లేనటువంటి వ్యక్తిగా ఉంటున్నావు. కానీ ప్రభు చెప్పాడు, ఏం చెప్పాడంటే, ప్రభు చెప్పిన మాట ఏంటంటే మారు మనసు పొందమంటున్నాడు. ఆయన ఈ లోకంలో సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఈ మాట చెప్పాడు కదా, ఏమనంటే కాలము సంపూర్ణమైనది, దేవుని యొక్క రాజ్యము సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించాడు. అంటే దేవుని సువార్త వాక్యం. అందుకని అంటాడు, నశించిన దాని వెదకి మనిషి కుమారుడు వచ్చాడని చెప్తే పౌలు అపోస్తలుడు కొరింథీ సంఘంలో ఎట్లా సువార్త ప్రకటిస్తున్నాడంటే, సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనమును, రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. సువార్తను ప్రకటించడం ద్వారా మనం ఏం పొందుకుంటామంటే ప్రభు యొక్క శక్తిని మనం కలిగి ఉంటాం. ప్రభు యొక్క పునరుత్థాన యొక్క శక్తిని మనం ప్రకటిస్తాం. ప్రభు యొక్క మరణము, భూస్థాపన, పునరుత్థానం యొక్క సువార్తను మనం ప్రకటించే వారంగా ఉంటాం. ఓ ప్రియులారా, ఈ సువార్త వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు వింటావో నీ హృదయంలో నెమ్మది, సమాధానము, సంతోషం కలిగి ఉంటావు. కనుక ప్రభు మాట ఎప్పుడైతే నువ్వు వింటావో అప్పుడు ప్రభువు నీ హృదయంలో నెమ్మది, సమాధానం ప్రభువు నీకు ఇస్తాడు. అందుకనే పిలుస్తున్నాడు కదా, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తున్నానని ప్రభు చెప్పాడు కదా. ప్రభు మాటను బట్టి సువార్త ప్రకటిస్తున్నాము. సువార్త కనుక సైనికులంగా ముందుకు సాగిపోతున్నాం. ఎవరైతే ఈ సువార్త వాక్యాన్ని వింటారో మేలు పొందుతారు. మారు మనసు పొంది ప్రభువుని అంగీకరిస్తే ధన్యులవుతారు. కనుక మనసు మార్చుకోకుండా, పాపాలు ఒప్పుకోకుండా, పాపాన్ని విడిచిపెట్టకుండా, పాప క్షమాపణ పొందకుండా, యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందకుండా, పరిశుద్ధాత్మని వరం పొందకుండా నేను కూడా జీవిస్తున్నాను అనుకుంటే ప్రయోజనం లే. అందుకని అంటాడు ఆ ప్రకటన గ్రంథంలో మాట, నువ్వు జీవించున్నావనే పేరు మాత్రం నువ్వు కలిగి ఉంటున్నావుగా, నీవు మృతుడవే, నువ్వు చనిపోయిన వారితో సమానమే అన్నాడు. అందుకనే సత్యాన్ని తెలుసుకొని నేడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచి ఆయన ఇచ్చే రక్షణ పొందు. అప్పుడు నీవును నీ ఇంటి వారు ఆత్మరక్షణ పొంది మోక్షరాజ్యానికి వారసులుగా చేయబడతారు. ఈ స్థలం నుండి వెళ్ళక ముందు చిన్న ప్రార్థన కలిగి ఉంటాము. అందరూ ఏకీభవించి కళ్ళు మూసుకొని ప్రభువా నన్ను క్షమించమని ప్రభువుని క్షమాపణ కోరండి. ప్రభు రక్షిస్తాడు. ప్రేమల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నమ్మకమైన ప్రభువా, నీ పరిశుద్ధమైన పాదముల కొరకై వందనములు కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లించుకుంటున్నాం. ప్రభువా, మీరు ఈ లోకంలో ఉన్నప్పుడు, పుట్టి పెరిగినప్పుడు ప్రభువా, మీరు ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి పట్టణానికి వెళ్ళి రాజ్యసువార్త ప్రకటించినట్లుగా పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. ప్రభువా, ఏదైతే మీరు ప్రకటించారో అదే మేము ప్రకటిస్తున్నాము, ముందుకు సాగి వెళుతున్నాము. చిన్న మంద భయపడకూడని సెలవిచ్చావు తండ్రి. మీ రాజ్యం మీకు రాజ్యం ఇటుకు ప్రభువా మీకు ఇష్టమైనదని చెప్పిన మాటను బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఎవరైతే నీ ఏర్పాట్లో ఉన్నారో, ఎవరు నీ మాట వింటున్నారో, నీ మాటకు లోబడి విధేయత చూపుతున్నారో, ఎవడు దీనుడై నలిగిన హృదయం కలిగిన వాడై నా మాట విని వణుకుచుండునో వాడిని నేను దృష్టించున్నాను చెప్పిన మాటను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ నీ ఆత్మకార్యం జరిగించమని, మేము ముందుకు సాగి వెళుతుండగా తోడు సహాయం చేయమని, పాటల్లోనేమి ప్రభా సువార్త ప్రకటించడంలోనేమి బిడ్డలందరూ బలపరిచి ముందుకు నడిపిస్తారని, మాకు ముందుగా నువ్వు నడుస్తున్నావని స్తుతిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి అదివేనేందో వేడుకొని ప్రార్థిస్తున్నావు తండ్రి. చెప్పండి జయమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి, సువార్తలో సహాయపడుతున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి హల్లెలూయా.
ప్రియమైన వాళ్ళారా, రాత్రి.